ఒకవేళ మీ ఫోన్ పోతే కనుక Google లో ఇంతకుముందు Android Device Manager అని చెప్పేసి మనకు ఆప్షన్ ప్రొవైడ్ చేస్తుంది కదా. సో ప్రత్యేకంగా దానికోసం ఎలాంటి సైట్లో వెళ్ళాల్సిన పని లేకుండా సింపుల్గా Google లోనే ఫైండ్ my phone అని చెప్పేసి మనం టైప్ చేసే సెర్చ్ బటన్ ప్రెస్ చేస్తున్నాం అంటే కనుక ఇక్కడ మనకి మన అకౌంట్లో ఇంకోసారి సైన్ ఇన్ కాముంటుంది. వన్స్ మనం సైన్ ఇన్ అయిన తర్వాత, ఇప్పుడు నేను సైన్ ఇన్ అవుతూ ఉన్నాను. వన్స్ సైన్ ఇన్ అయిన తర్వాత సో పర్టికులర్గా ఫోన్ ఎక్కడుందా అన్నది మనకి లొకేట్ చేస్తూ ఉంది. వన్స్ అది లొకేట్ చేసిన తర్వాత పర్టికులర్గా దాని లొకేషన్తో సహా ఇక్కడ మ్యాప్లో చూపిస్తూ ఉంది చూడండి. సో డివైస్ నేమ్ కూడా ఇక్కడ మనకు కనపడటం చూడొచ్చు. సో రింగ్ అనే ఆప్షన్ మనం ప్రెస్ చేసామంటే కనుక పర్టికులర్ ఫోన్కి 5 టైమ్స్ రింగ్ వెళ్తుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దీంట్లో మనకి GPS enable అయి ఉండాలి, నెట్ కనెక్షన్ అనేది ఎనేబుల్ అయి ఉండాలి. సో ఇది ఆల్రెడీ మనకు తెలిసినప్పటికీ ఫైండ్ my phone అనేది మనకి Google లో సింపుల్గా షార్ట్ కట్, అంటే మనం ఎలాంటిది గుర్తుపెట్టుకోవాల్సిన పని లేకుండా సింపుల్ Google లో ఫైండ్ my phone అని చెప్పేసి అంటే ఆటోమేటిక్గా మన Google అకౌంట్తో లింక్ అయి ఉన్న ఫోన్ అనేది ఐడెంటిఫై అవుతుంది.